ఆయన ఎంతసేపు siddipet మీద ఓర్వలేని తనమే, ఊకే నన్నే తిడతాడు. ఏమని? siddipetలో ఇంత పెద్ద రోడ్లు వేసిండు Harish Rao, siddipetలో ఇంత పెద్ద దవాఖానా కట్టిండు Harish Rao, siddipetలో ఇన్ని మండలాలు అయితే నారాయణరావుపేట అవుతుంది కానీ మాది అయితలేదు. ఎంతసేపు నా మీద ఏడ్చుడే, నన్ను తిట్టుకుంటూ బతుకుడే. మరి ఆ పుణ్యాత్మునికి మనం ఓటేస్తే ఎట్లా చెల్లె? అభివృద్ధిని అడ్డుకున్నోడు గెలవాలనా, అభివృద్ధిలో siddipetను ఈ దేశంలో అగ్రగామిగా నిలిపిన BRS Party గెలవాలా ఆలోచించండి. రఘునందన్ అంటే ఆయన అవో గిన్ని పైసలా siddipetకు, అబ్బా Harish Rao గింత పని చేస్తాడా siddipetకు అని నన్ను తిట్టుడే. నేను చేస్తే తప్ప చెల్లె? నేను నన్ను ఓట్లేసి లక్ష ఓట్ల మెజార్టీతో గెలిపించి పూలల్లో పెట్టి చూసుకున్న ఈ నారాయణరావుపేట siddipet ప్రజలకు నా చర్మమొలిచి చెప్పులు కుట్టినా తక్కువే. ఈ జన్మ జన్మల నాకు ఊపిరున్నంత కాలం, బతికున్నంత కాలం ఈ ప్రజలకు సేవ చేస్తూ బతుకుతా. చివరి శ్వాస దాకా మీకోసం బతికేవాడిని, kcr అడుగు జాడల్లో నడిచేవాడిని. నేను ఎట్లా మర్చిపోతా? నా ప్రజలకు నేను సేవ చేయకపోతే తప్పు, చేస్తే తప్ప. మరి ఆయన అంటాడు, అబ్బా గింత పని చేస్తాడు హరీష్ Harish Rao అంటాడు. మరి నేను పని చేస్తే మీరు నన్ను కడుపులో పెట్టుకొని సాదుకోవద్దా? మీరు అనుకుంటున్నారు కొంతమంది దొంగ మాటలు చెప్తున్నారు. ఏమని? ఏ ఇది హరీష్ అన్న election కాదు, హరీష్ అన్నది కాదంటారు. వెంకట్రామరెడ్డి వేరు, Harish Rao వేరు ఉంటాడా? ఇది kcr election, ఇది గులాబీ జెండా election. ఇలా వెంకట్రామరెడ్డి గెలుపంటే అది మీ హరీష్ అన్న గెలుపు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. మీకు సేవ జరగాలి, మీకు లాభం జరగాలి, మీకు మేలు జరగాలంటే ఒక కలెక్టర్గా పనిచేసిన ఆయన మనకి ఎంపీ అయింది అనుకో, లాభం కాదా? మనం ఏం పనున్నా ఏం చెప్తాం? కలెక్టర్ దగ్గరకు పో, నేను చెప్తా పో అంటాం. ఆ కలెక్టరే ఎంపీ అయి మీ దగ్గరకు వచ్చింది అనుకో, పనులు చక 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 మన పనులు జరగయా? మనకు లాభం జరగదా? దయచేసి ఆలోచించండి.
Medak ఎంపీగా వెంకట్రామరెడ్డిని గెలిపిద్దాం, ప్రశ్నించే గొంతును పార్లమెంటుకు పంపిద్దాం.